దేవునికి స్తోత్రం. ఈరోజు శాంతి ప్రదాతకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సమాధాన వాగ్దానం. ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకున్న ఎడల నీకెంతో మేలు. లూకా సువార్త 19వ అధ్యాయం 42వ వచనం. ప్రియా శాంతి ప్రదాతకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు సమాధానమునకు కర్త, మనకి శాంతిని అనుగ్రహించగల శాంతి ప్రదాత ఆయనే. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమిపై మానవ జీవితాన్ని శాంతి సమాధానకరమైనదిగా చేయుటకు వచ్చిన మహిమాస్వరూపుడైన కానీ అశాంతికరమైనదిగా చేయుటకు ఆ దేవాదేవుడు రాలేదు. అయితే ప్రతి మానవుడు వంకర బుద్ధి కలిగి దేవుని గూర్చిన జ్ఞానం లేనివాడై అశాంతి మార్గములోను వంకర మార్గములోనూ నడుచుకుంటూ ఉన్నాడు. పాపం చేయుచు శాపములను రోగములను తనకు తానే తెచ్చుకుంటున్నాడు. సర్వశక్తి గల తండ్రి తాను సృజించిన మానవుడు ఆత్మలో అశాంతి కలిగి విలవిల్లాడిపోవచుంటా చూచి మానవునితో శాంతి స్థాపన చేయుటకై తన ప్రియకుమారుడైన యేసును ఆ దేవాదేవుడు మహిమాస్వరూపుడు పంపించారు. ఆ ప్రభు పలికిన ప్రతి మాటయు శాంతి శక్తి గలదిగా ఉన్నది. మానవుడు తన జీవితాన్ని నిత్యము సంతోష సాగరమైనదిగా చేసుకొన వలయునట్టే మొట్టమొదటిగా దేవుని సమాధాన సంగతులను తెలుసుకోవాలి మరియు దేవుని వాక్కులు శ్రద్ధగా వినాలి. ప్రభు యెరూషలేము పట్టణ ప్రజలను చూసి దాని విషయమై ఏడ్చి ఇలా పలికెను, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎడల నీకెంతో మేలు అని పలికి ఉన్నారు. పలికిన ఆ వాక్యము ఒక్క యెరూషలేము వారసులకు మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, సర్వలోకమునకును మరియు నీకును నాకును కూడా వర్తిస్తూనే ఉన్నది. మానవ జీవితము దేవుని ఆశీర్వాదము కలిగి సుఖశాంతులు కలిగి పచ్చని పైరు వలె ఎదగాలంటే దేవుని యొద్ద నుండి సమాధాన సంగతులు గ్రహించుకోవాలి మరియు వినాలి. పంటలు పండుటకు నీరు ఎలాగ అవసరమో మన జీవితాలు శాంతికరమైనవిగా ఎదుగుటకు ప్రభు యొక్క సమాధాన సంగతులు శ్రద్ధతో వినుట అంతే అవసరమని జీవముగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను. మన జీవితము శాంతి సమాధానమైనదిగా మారాలంటే దైవ సంగతులు వినుటకు మన మనసును దున్నబడిన భూమి వర్షము కొరకు సిద్ధపడినట్లు సిద్ధపరచుకోవాలి. సర్వ సృష్టికర్తకు దేవుడు తన యొక్క సమాధాన సంగతులు మానవులకు తేటగా తెలియజేయాలని కోరుచున్నాడు. దేవుడు తన ఉద్దేశములను మానవునికి బయలుపరచవలనని కోరుచున్నాడు. కానీ మానవుడు దేవుని సంగతులను గూర్చి ఏమాత్రం ఆలోచించడం లేదు.
మానవుడు ఎల్లప్పుడూ నాశనమైపోయే వాటిని గూర్చే చింతించుచు ఆలోచించుచూ ఉన్నాడు. మరియు అట్టి వాటిని గూర్చియే ప్రధానముగా ధ్యానం చేయుచున్నాను. అయితే దేవుడు సంగతులను మాత్రం ఆలోచించడం లేదు. అందువలనే ప్రతి మానవుని జీవితాన్ని అశాంతి వదలటం లేదు. ప్రతి మనుషుడు పాపంలోనే ఉండి నాశనమవుచున్నాడు. మానవుని నాశనముకు ముఖ్య కారణం ఏమనగా దేవుని సంగతులను లక్ష్య పెట్టకపోవుటయే. ఎల్లప్పుడూ తన సంగతులు ఈ లోక సంబంధమైన సంగతులను లక్ష్యపెట్టుటయే కారణం. ఈ లోక సంగతులను గూర్చి ఈ లోకాధికారి అయిన సాతాను ఎల్లవేళలా మానవునికి తెలియజేయును మరియు జ్ఞాపకం చేయును. ఈ లోక సంగతులు అనగా ఇల్లు, ఉద్యోగాలు, చదువులు, సంపదలు, పేరు ప్రఖ్యాతులు, వీటిని గూర్చి మానవుడు బాగుగా ప్రయాసపడేటట్లు సాతాను చేయుచున్నాడు. ఇవన్నీ పరలోక సంగతులు కావు, పరిశుద్ధ సమాధాన సంగతులు కానే కావని నేను ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, అయితే దేవుని సంగతులు పవిత్రమైనవి, శక్తి గలవి అయి ఉన్నాయి. అశాంతిని, అపవిత్రతను మనల నుండి దూరపరచగల సంగతులే దేవుని యొక్క సంగతులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంగతులను మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో అప్పుడే మనము శక్తివంతులము కాగలుగుచున్నాం. దేవుని యొక్క ఉన్నతమైన కార్యాభివృద్ధిని మనం పొందగలుగుచున్నాం. ప్రభు యెరూషలేము పట్టణవాసులతో చెప్పిపోయిన ఆ సమాధాన సంగతులు నీవును ఈ దినమందైనను సమాధాన సంగతి తెలుసుకుని ఎడల నీకెంతో మేలు అను మాటల విషయంలో నీవు హెచ్చరికగా నుండుము. ప్రస్తుతం నీలో ఏ సంగతులు ఉన్నాయి? మరియు తన బోధకుల ద్వారా ప్రభు యొక్క సంగతులను మరి ప్రభు నీకు తెలియపరుచున్నాడు. నిజముగా నీవు ప్రభు యొక్క సమాధాన సంగతులను లక్ష్యముంచితే, వాటిని హృదయపూర్వకంగా నీవు గనక ప్రేమిస్తే, హత్తుకుంటే, వెంటనే ప్రభు నీ పక్కన నిలిచి నీతో ఇట్లు సమాధాన పలకల గొప్ప దేవుడు, నీ పక్షాన గొప్ప కార్యములు చేసి నీకు జయమిచ్చి విజయము గల గొప్ప దేవుడే. నీకెంతో మేలు జరిగేటట్టుగా దేవుడు నీ పక్షాన పరిపూర్ణమైన కార్యం చేసి నిన్ను ఆశీర్వదించి సమాధాన శక్తిని నీ మనసును బలపరచును. దేవాదేవుడు నీ పక్షాన ఉన్నతమైన కార్యము జరిగించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సమాధానకర్త, శాంతి ప్రదాత, జీవప్రదాత, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఇచ్చిన వాగ్దానం బట్టి మీ స్తోత్రాలు. దేవా, నీకు సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుంటే మీకు ఎంతో మేలని మీరు మాట సెలవిచ్చారు. అవును ప్రభా, నీ వాక్యమందు లక్ష్యముంచి, నీ మాట యందు లక్ష్యముంచి, నీ నామందు లక్ష్యముంచినప్పుడు మా జీవితం ధన్యములు కాగలుగుతుంది. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రసన్నత, నీ పరిపూర్ణత మీ బిడ్డలైన మాకు దయచేసి, మీ కృపాక్షేమం మాకు దయచేసి, పరిశుద్ధాత్మ మేలుతో మమ్మల్ని నింపమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.